ఈ సరూర్నగర్ నీళ్ళని తగ్గినందుకు లోపట, ఇది లోపట ఎట్లుందా అని మీకు చూపెట్టనీకి చెప్తున్నాం. చెప్పు.
Back to our channel vachava mama.
Vachava mama? ఇక స్టార్ట్ చేద్దామంటావా? మొదలెడేద్దాం.
ఈరోజు వీడియో ఏంటంటే సరూర్నగర్ చెరువులో ఇల్లు ఉంది చూసామా, అది వ్లాగ్ అనమాట. దారి జారుకుంటూ పోవాలి.
అరే అరే అరే.
ఇలా
బుర్రు బుర్రు బుర్రు.
ఏంటంటే కూడా నీళ్ళు ఉండే అన్ని రోజులు. నీళ్ళు ఉండడం వల్ల పోనీకే కష్టమైంది. ఇగో కొందరు పోయారు ఆల్రెడీ. మనం ట్రై చేద్దాం, పోవాలంటే పోదాం.
రారా? ఆ? చలో. ఎందుకంటే ఫస్ట్ కుచ్చి లోతుందా లేదా?
తెలుసా, అన్నకు తెలుసున్నా అనుకుంటా. అన్న మాకు సజెషన్ చేస్తుండ అనమాట.
అగో ఆడే. అరే మెత్తగా ఉంది నిజంగా ఆడ. మెత్తగా ఉందిగా?
ఆ? లోపలికి వెళ్ళిపోతాం మనం ఇక్కడ పోతే.
ఎట్లా పోతాం మరి?
చెక్ చేస్తున్నాం అనమాట లోతు.
ఆడ ఇంకా డేంజర్ ఉంది ఆడ, నువ్వు ఆడ చూస్తున్నావు.
రోకల్ ఉందన్న ఈడ.
ఆ?
రోకల్ బండ ఇట్లా ఉంది.
రోకల్ బండ సంసారం చేసిరా అప్పట్లో ఇలా?
ఇలా మొత్తం అప్పుడు సంసారాలు చేసినట్టు ఫ్రెండ్స్ ఇగో. రోకల్ బండ, రోలు, ఓలు ఉంది చూడండి ఆడు.
అమ్మ. కాదు, ఇంకోటి, అప్పుడే ఇంత మంచిగా కట్టిండంటే ఇల్లు ఎవరో చూడు, టాలెంట్. ఎప్పుడులో కట్టుంటారు చెప్పిది? 19 ఆ టైంలోనా?
1960, 70స్లో కట్టింటారు.
ఏ, 1960 అంత లేదు ఏం లేదు కానీ 1990 అట్లా ఆ టైంలో కట్టుంటారు నాకు తెలిసి. చూడండి, మొత్తం నీళ్లు, చుట్టుముట్టు నీళ్ళల్లో ఉంది. ఒకప్పుడు మునిగిపోయి ఉండేది, కానీ ఇప్పుడు బయట తేలింది అనమాట. అందుకనే చూస్తున్నాం, లోపలికి పోయేదానికి ట్రై చేస్తున్నాం. ఆడనేమో మునిగిపోయేటట్టుంది. ఇగో ఈడ మొత్తం మొత్తం మట్టి, లోపలికి కాలేస్తే మునిగిపోతుంది. ఇగో చూడండి, ఇది వేస్తా, రాయేస్తా చూడండి. రాయేద్దాం. అగో, అయ్యో అమ్మా, చూసారా ఫ్రెండ్స్, లోపలికే ఇక మళ్ళా రారిగా. అగో, ఏదో ఏదో ట్రై చేస్తున్నాం. అయ్యో, ఆడ పెట్టి పోవచ్చు.
లోపలికి తవ్వ తయారు చేస్తున్నాం.
కానీ లోపల ఆడేసి చూడు ఒకసారి రాయి.
లోపలికి మేము బ్రిడ్జ్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న రాళ్ళు తీద్దాం అనేసి.
అదే. ఓయ్ అమ్మా. చలో చలో, ఇప్పుడు కాలు పెట్టి ఆడ పోతే ఎండిపోవాలి, లేదంటే మళ్ళా. Go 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 go. ఉంటుందా? వావ్, సాధించాడు, లోపలికి పోయాడు. ఇప్పుడు నా టర్న్, నేను వస్తానా లేదా? ఓ my God. ఈడ చూడురో, బయట అట్లా పీ పీ పడుతుందో. ట్రై చేద్దాం. ఊప్, ఊప్, సాధించా సాధించా. దారా వటేవాష్, చూద్దాం రా లోపల ఎట్లుంది అనేది.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో చూడండి, ఇది బెడ్రూమ్ లేకున్నట్టుంది.
కాదు, ఇదేదో చూస్తుంటే అడవి, అక్కడేదో ఏదో సినిమాలో చూపిస్తారు కదా, ఏదో ప్రయోగం చేస్తుంటారని ఆ శాల లెక్క కనిపిస్తుంది అది. ఇది అడవి, ఇదేమో చెరువు, ఇదేమో ఇల్లు, ఏదో దయాల కోట.
ఇది ఒక మొత్తం ఇది ఒక హాంటెడ్ ప్లేస్ లెక్క ఉంది, కానీ మేము పొద్దుగాల వచ్చినాం. దా లోపలికి ఎంట్రన్స్ ఎక్కడి నుంచో తెలియదు మాకు.
చూద్దాం, నైట్ పూట వస్తే కథం. ఇంట్రెస్ట్. ఇదే షటర్ లెక్క కొడుతుంది, ఏదో షటర్ షాపులు పెట్టేది. ఫ్రెండ్స్ చాలా
ఇలా మొత్తం పావురాలు సంసారాలు చేసినాయి ఫ్రెండ్స్. మొత్తం పావురాలు పియ్యి గూడు మొత్తం అన్ని ఉన్నాయి. దారి దారి.
ఓ ఓ పావురాలు ఉన్నాయి, చూసి జాగ్రత్త. ఎక్కడో మర్చిపోతున్నా, క్రొకడైల్ వచ్చింది అన్న చెప్పారు.
ఇది బాత్రూమ్ ఇది.
బాత్రూమా?
పోయమ్మా పడావా, బాత్రూమే కానీ కుండి లేదనమాట.
బాత్రూమేనా? అయ్యో, ఓ షర్ట్ మ్యాన్, ఓ
కిందికి ఇంకిపోయి ఉంటుంది కుండి. చూడు చూపి చూపి మొత్తం చూపి చూడండి ఫ్రెండ్స్.
మొత్తం డేంజర్.
ఇక్కడ
అది వచ్చేసి ఇది ఆలా కిచెన్,
ఇది కిచెన్ అనుకుంటా. ఇది నాకు తెలిసి డబల్ బెడ్రూమ్ టైప్ ఉందన్న. ఇది పూజ రూమ్.
పూజ రూమ్.
పూజ రూమ్ కట్టించిన అప్పట్లో వాడు ఎవడో తోపాడు.
వా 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 వా, తోపు. అప్పట్లోనే పూజా రూమ్ అంటే చాలా. ఇది కిచెన్ యాక్చువల్ గా.
చూడు మొత్తం ఇది kitchen, ఓ కిటికీ, Open kitchen మొత్తం మొత్తం ఇలా సంసారం పెట్టారు అప్పట్లో.
Open kitchen. ఒరే అమ్మ, అది చూసినావా కిటికీలు? వా వా వా, లోపలికి పోయి చూద్దాం పారి ఎట్లుందో.
ఈ పూజ రూమ్ చూపించిన
చూపించిన. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఓపెన్. నువ్వు వాడి నుంచి చెప్పు, వ్యూ చూడండి.
వ్యూ అసలు వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే అసలు అక్కడ చెరువు నీళ్ళు వాడు ఎట్లా కట్టిండంటే వన్ మైండ్ సెట్కి తోపు అసలు వాడు.
వావ్ వావ్,
హ్యాట్స్ ఆఫ్ అండి. చూడండి అసలు ఎంత మంచిగా, ఎంత మంచి ఇల్లు.
ఓపెన్ కిచెన్, అప్పట్లోనే ఓపెన్ కిచెన్.
అప్పట్లోనే ఓపెన్ కిచెన్ కట్టిండు. మాస్టర్ బెడ్రూమ్ ఉంది పక్కకే.
వా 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 వా, చూద్దాం. అగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో ఖాళీ. బా బా బా, చలో చలో మాస్టర్ బెడ్రూమ్ చూపెట్టు.
రండి రండి. ఇంకా ఇదే మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంది.
ఓ ఫక్,
మొత్తం పావురాలు సంసారాలు పెట్టినాయి ఇలా.
సో వావ్, ఇంత పెద్దగా ఉంది.
మొత్తం పావురాలు సంసారాలు పెట్టినాయి. ఇక్కడ చూసుకుంటే
వా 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 వా, ఫ్యాన్లు చూడు. ఓ my God, బా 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 వాచ్. మంచి రిచ్ రిచ్ పర్సనే ఉండొచ్చు నాకు తెలిసి.
దా
అప్పట్లోనే ఇంత మంచి కట్టిండంటే. వా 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 వా.
చూడండి చూడండి, అక్కడ ఒక బాత్రూమ్.
కాదు, క్రొకడైల్ వచ్చిందని చెప్పారు,
క్రొకడైల్ ఒక్కనే ఉంటుండే ఫ్రెండ్స్.
దాని మీద వచ్చిందా?
దాని మీద వచ్చిండే. మళ్ళీ క్రొకడైల్ ఎక్కడ పోయిందో పత్తకలేదు అనమాట. మనం పైకి టెర్రస్ ఎక్కుదాము.
మాక్సిమం ట్రై చేయనీకి చూద్దాం, పైన కూడా చూపెట్టాలి కదా.
ఇగో ఇగో టెర్రస్ ఎక్కువ.
అరే చేపలు పట్టేది అనమాట. ఇగో జాలి చూడండి, చేపలు పట్టిరు. కానీ ఇక్కడ కాలు పెడితే పోయేటట్టే కొడుతున్నాం లోపలికి. చూసి
ఇది బేస్మెంట్ అన్నా.
బేస్మెంట్, అరే బేస్మెంట్ చూసినా, బేస్మెంట్ లోపలికే కష్టమే.
దా ఏమద్దా
ఈడ లోపలికి పోతాము. అగో లోపలికి పోతుంది, అగో కాలు లోపలికి ఎట్లా పోతుంది చూడు. అగో అగో వచ్చేసినావు. కానీ నాకు ఎందుకో డౌటే కొడుతుంది, నేను కాలు
బేస్మెంట్ ఉంటుంది అన్న, నువ్వు చేయబడ్డా కానీ.
అది బురద.
జర జర. ఓ, ఓ, నీళ్ళు. షో ఎక్కాం ఫ్రెండ్స్, సాధించాము. చిన్నగా ఉంది ఇది, కానీ మంచిగా ఉంది. చలో చలో.
ఇప్పుడు మనం వ్యూ చూపించేసి.
వావ్.
ఇంట్లోకి వెళ్ళి వ్యూ చూపించేసి.
చూడండి చూడండి చూడండి.
అక్కడ డిఆర్ఎఫ్ రోల్ వస్తే మనం దిగుతారు.
<laughs> జల్ది పోవాలి, వెళ్ళిపోవాలి. చూస్తురా?
ఎవరు చూస్తలేరు.
ఎందుకు చూస్తురా వాళ్ళు? ఎక్కడున్నారు చెప్పు.
అటున్నారు.
అక్కడ వాళ్ళు ఉన్నారు వాళ్ళ? ఏ చూద్దాం, జస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అని చెప్పాలి అంతే. చలో చలో.
మొత్తం.
అగో చూడండి ఫ్రెండ్స్.
అప్పట్లోనే వీడు డబల్ స్లాబ్ కోసిండు.
ఒక వీడియో చూపిస్తా ఫ్రెండ్స్. ఇది అసలు కనబడేదే కాదు మేము స్టార్టింగ్ వాకింగ్ ఛానల్ మొదలు పెట్టినప్పటి నుంచి, కానీ ఇది మొత్తం తేలిపోయింది.
మామ చూడండి మామ, వెనకాల ఎట్లా ఉండే అసలు, ఇప్పుడు ఎట్లా ఉండేది.
ఇగో ఇట్లా అబ్బా బాబా బాబా, ఏం కట్టిండు ఏం కట్టిండు. పైకి పోదాం పా, పోదామా?
పోదామా వద్దా అనిపిస్తుంది.
ఏడున్నాడు చెప్పు.
ఆడున్నాడు.
అవో వైట్ టీ షర్ట్ అయినా నేనా? చూస్తే తిడతాడంటవా?
తిడతాడేమో అనిపిస్తుంది కానీ పోదాం పై, ఏం కాదు. ఏంది భయం?
ఏమో మనం రండి. Wow wow wow. నమస్తే హాయ్. వావ్, పైన చూడ టెరెస్ట్ ఇది.
రెండు ఫోటోలు దిగుదాం లాస్ట్.
ఎవరో బీర్ తాగినట్టుంది, బీర్ సీసాలు ఉన్నాయి నైట్ పూట వచ్చి.
మట్టి రోడ్డు మీద ఆగి దీని మీద పడుతుంది.
అగో మట్టి రోడ్డు మీద తాగి అంట. అగో ఆడే చూడు, తాగి పడితే ఇంగింది. అగో ఈడే. అగో వాళ్ళని చూస్తుండు ఆడే అని గుర్తుపెట్టుకోరి. పైన చూపించేసాం లొకేషన్ అంతా ఇది ఫ్రెండ్స్. ఇల్లుని ఎప్పటి నుంచో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, చేసేసాం. ఇంకా వెళ్దాం.
ఒకప్పుడు మా ఇల్లు లెక్క ఫీల్ అవుతున్నాం ఇప్పుడు.
<laughs> కానీ అప్పట్లోనే ఇంత మంచి ఇల్లు కట్టినాడు, చాలా గ్రేట్. తోప్ తురుం ఖాన్.
ఇగో ఈడ పుల్లప్స్ కొడుతున్నారు.
అగో పులుప్స్ కొట్టుండాలి ఇట్లా. అగో ఏయ్ ఏయ్.
ఈడ జిగురు జిగురు ఉంది కాబట్టి సరళ కాబట్టి మనం జంప్ చేసి వెళ్ళిపోవాలి.
ఓహో! నేనే కష్టమా?
ఏం కాదు, వస్తుందా?
అట్లనేది.
చాలా.
చూడండి ఫ్రెండ్స్, నేను సీదా ఆడి దుంకుతా, ఎందుకంటే కాలు ఇరుగుతుంది. నాకు తెలిసి ఆడనన్నా పెడతా కాలు పైన దుంకేటప్పుడు ఇది ఆగొచ్చు, అందుకనే జాగ్రత్తగా దుంకాలి.
సాధించాం. ఇప్పుడు ఏమంటారు, ఇంక వెళ్ళిపోదాం మనము.
వెళ్ళిపోదాం. ఇటేమైనా ఉందా? ఇటేమైనా చూపించేది?
ఇది హాల్ అనుకుంటా.
ఇది డబల్ బెడ్రూమ్ అటుంది ఇది.
Double bed, triple bed.
అబ్బా త్రిబుల్. అరే అవుగా, ఇది కూడా ఒకటి. ఓ my God.
రండి వెళ్ళిపోదాం ఇంకా.
వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
మొత్తం ఇట్లా ఇట్లా దీంతో ఎండ్ చేస్తాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ తీద్దాం అనుకున్నాం. నెక్స్ట్ టైం మేము మంచిగా తీస్తాం వీడియో. ఈసారి ఏదో దీంతో అడ్జస్ట్ అయిపోయి.
అంతే.
నెక్స్ట్ టైం మంచిగా టైం లేదనమాట, వాకింగ్కి వచ్చి మేము
తీస్తున్నాం. మళ్ళీ టైం దొరుకుతుంది. ఇప్పుడు చల్ల కొంచెం టైం దొరికిందని తీసినాం. ఇంకా మంచి టైమింగ్ దొరికితే ఇంకా మంచిగా తీస్తాం. ఓకేనా? ఓకే వెళ్దాం మరి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకేమైనా మనకు తెలిసిన దగ్గరలో ఏమైనా ఉంటుందో చూపెట్టమంటే చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక మనోడు ఎక్కుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా డేంజర్. ఆడ కాలు పెట్టి ఆడ దుంకాలా నేను. ఎక్కు, నేను కూడా అట్లా ఎక్కాలా? అరే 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 అరే, కష్టమే ఉందిగా.
ఇట్లా ఎక్కితేనే పైకి వస్తారు.
మరి ఎట్లా, నేను ఎట్లా ఇది ఫోన్ పట్టుకొని ఎక్కాలా?
ఫోన్ వద్దు, చెయ్యి.
చేతు తీసుకో.
చలో ఎక్కుతున్నా.
దా, దా, దా.
దేరే చేత దేరే. సాధించాం, లోపల చూసేసాం.
ఫ్రంట్ వీడియో పెట్టు, మాట్లాడదాం.
చెప్పు ఇప్పుడు.
నెక్స్ట్ టైం మంచిగా తీస్తాం. వాకింగ్కి వచ్చేసిన అంశం చూపిస్తాను మొత్తం. ఆడ ఏది బెడ్రూమ్, ఏది హాల్, అన్ని క్లారిటీ చెప్తాం. Stay tune guys.
ఇది బెడ్రూమ్ ఏంది? అన్ని చెప్పేసి నాకు ఇంకేం మళ్ళీ
మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ ఉందన్నమాట.
కావాలంటే ఆడ బేస్మెంట్ కనబడుతుంది, అల్లా పోయి చూపెట్టు. చూపిస్తావా?
నెక్స్ట్ టైం చూపిస్తాను.
ఆడికి ఆడికోవాలి.
నెక్స్ట్ టైం కొన్ని నీళ్ళు తగ్గిన.
<laughs> ఓకే, ఈ వ్లాగ్ మీరు చూసారు కదా, వాంటెడ్ మన సరూర్ నగర్ lake house దాన్ని. అలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే పార్ట్ 2 అని కామెంట్లో చేయరి, మేము చేస్తాం పక్కా. Like and share and subscribe చేసుకోరి. ఓకేనా? ఉంటాం మరి, బాయ్.
Bye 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 bye.